హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మంచి biryani ఐటెం చేసి చూపిస్తానండి. అదేంటో తెలుసా? guthivankayabiryani. ఈ guthivankaya ఏమంటుందో తెలుసా? చికెన్ biryani కి మటన్ biryani కి పోటీగా నేను కూడా ఉన్నానండి. నన్ను కూడా ఒకసారి తయారు చేసుకుని టేస్ట్ చేసి చూడండి అని చెప్పి ఈ guthivankaya అంటది. అందుకని ఈరోజు మనం ఆ రెండింటికి ధీటుగా మంచి గుత్తి వంకాయతో మీకు biryani చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, వంకాయలు కడుక్కొని బియ్యం నానబెట్టుకుని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ముందుగా మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆ పేస్ట్కి కావాల్సిన పదార్థాలను ఇక్కడ ఉన్నాయి చూడండి. పదిహేను ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, తొమ్మిది పచ్చిమిరపకాయలు, రెండు ఇంచుల అల్లం, అలాగే రెండు చెంచాల ధనియాల పొడి, మూడు చెంచాల కారం, ఐదు చెంచాల పల్లీలు, ఒక చెంచా జీలకర్ర, నాలుగు యాలక్కాయలు, రెండు ఇంచుల చెక్క, నాలుగు లవంగాలు. ఇవండి మన పేస్ట్కి కావాల్సిన పదార్థాలు. ఓకే, వీటిని దోరగా వేయించేసి ఒక పేస్ట్ లెక్క తయారు చేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు కడాయి పెట్టుకుని పల్లీలు వేయించుకుందామండి. పల్లీలు వేగాయి, తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇప్పుడు చెక్క, లవంగా, ఇలాచి, జీలకర్ర కూడా వేయించుకుని ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం రోల్ దగ్గరికి వెళ్ళిపోదాం. పల్లీలు వేసేసుకుందామండి ముందుగా. ఇప్పుడు పల్లీలు కొంచెం నలిగాక పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కారం, ఉప్పు అన్నీ వేసుకుని బాగా దంపుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగో చూసారా, ఈ విధంగా ముద్దవ్వాలన్నమాట. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలన్నీ చెప్తాను చూడండి. నేను పదిహేను వంకాయలకి రెండు గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకున్నానండి. అలాగే గుప్పిడి పుదీనా, గుప్పిడి కొత్తిమీర, త్రీ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, నాలుగు ఉల్లిపాయలు ఇలా ఫ్రైడ్ ఆనియన్ చేసి పెట్టుకోవాలండి. ఒక చెంచా సాజీరా, రెండు biryani ఆకులు, ఒక చెంచా గరం మసాలా, అలాగే అర చెంచా మిరియాల పొడి. ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ ఇలా రెడీగా పెట్టుకుంటే వంటంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు. ఇప్పుడు మనం రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. ఓకే, అయ్యో అరగంట సేపు నానబెట్టుకుందామండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని అన్నంగా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. అన్నం ఉడికిపోయిందండి, దించేసుకుందాం. ఇప్పుడు వంకాయలు కోసుకుందాం పదండి. వంకాయలు వేసుకోవడానికి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసుకుందామండి. ఈ వంకాయలు కాడలన్నీ మనం guthivankaya గోత్తం చూస్తారా, అలా కోసుకుని నాలుగు ఘాట్లు పెట్టి పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకుని ఆ నీళ్ళలో వేసేసుకుందాం. అన్నీ కోసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వంకాయలకి మనం రోట్లో నూరు పెట్టుకున్న మసాలా పట్టిద్దాం. ఈ వంకాయలకి మసాలా పూర్తిగా పట్టించవసరం లేదండి, కేవలం చప్పదనం పోవడానికే కొంచెం కొంచెం పెట్టుకుంటాము. మనం తినేటప్పుడు చప్పగా లేకుండా ఉండటానికే ఇప్పుడు మసాలా పెట్టుకుంటాం. ఓకే, అన్నిటికీ పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మిగిలిన మసాలాలో మనం పక్కన పెట్టుకున్న పెరుగు వేసేసుకుందాం. అలాగే ఒక చెంచా గరం మసాలా, అర చెంచా మిరియాల పొడి, ఇదంతా బాగా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలండి. చూసారా నేను ఎలా కలిపానో, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని రెండు చెంచాలు నూనె, ఒక చెంచా నెయ్యి కూడా వేసుకుందాం. ఇందులో మసాలా పట్టించిన వంకాయలన్నీ వేసేసుకుందాం. ఈ వంకాయల్ని ఐదు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటా చక్కగా వేయించుకోవాలి. ఈ వంకాయలు ఎనభై శాతం ఉడికితే సరిపోతుందండి, పూర్తిగా ఉడికితే విడిపోతాయి అన్నమాట. వంకాయలు ఎనభై శాతం వేగాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కుండ పెట్టేసుకుని ఒక చెంచా నూనె, ఒక చెంచా నెయ్యి కూడా వేసుకుందాం. నూనె నెయ్యి వేడెక్కగానే రెండు స్టార్ పువ్వు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, రెండు biryani ఆకు, ఒక చెంచా సాజీరా, ఒక్క మరాఠీ మొగ్గ, ఇవన్నీ వేసేసుకుందాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్టు, అలాగే ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని నూనె పైకి వచ్చే వరకు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుందాం. ఇదిగో చూసారా, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు మనం మగ్గించుకున్న వంకాయలు వేసేసుకుని ఒక్క నిమిషం పాటు అలా కలుపుకుందాం.
వంకాయలు కూడా ఒక నిమిషం పాటు కలుపుకున్నామండి. ఇప్పుడు కుండ తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు biryani హండీ పెట్టుకుని ఒక చెంచా నెయ్యి వేసుకుని హండీకి అడుగు భాగంలో పూసుకుందాం. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని మూడు లేయర్లుగా వేసుకుందాం. ఫస్ట్ లేయర్కి రైస్ కొద్దిగా వేసుకుందామండి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా అలా చల్లుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయని మసాలాతో పాటు తీసుకుని ఫస్ట్ లేయర్కి పల్చగా వేసేసుకుందాం. మళ్ళీ రైస్ వేసుకుని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలాగే మనం వేసే మూడు లేయర్లు కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. నాకు పొయ్యి కదండి, కింద పెనం పెట్టుకున్నాను. మీరు ఇంట్లో కూడా ఒక పల్చడి పెనం పెట్టుకుని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా మంచిది, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు మనం వేయాల్సినవన్నీ వేసేసాము. పైన చిన్న అరిటాకు ముక్కను అలా వేసుకుని మూత పెట్టేసుకుని బరువు ఏదన్నా పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు సన్న మంట మీద అలా వదిలేస్తే గుమగుమలాడే guthivankaya దమ్ బిర్యానీ రెడీ అన్నమాట. మూత తీసి చూద్దామండి, పది నిమిషాలు అయింది. అరిటాకు ఇలా మెత్తబడాలి. ఓకే, ఆహా, guthivankaya వాసన మాత్రం గుమ గుమలాడుతుందండి. అబ్బా, biryani మాత్రం పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారా, ఫస్ట్ క్లాస్గా దమ్ అయింది, సూపర్ కుదిరింది అసలు. ఈ వాసనకి నేను తట్టుకోలేనండి, లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం. వంకాయలన్నీ ఇలా పక్కన పెట్టుకుని మసాలా అంతా బాగా కలుపుకుని టేస్ట్ చేద్దాం. అబ్బా, సూపర్ అంటే సూపర్ కుదిరిందండి, మాటలు లేవు, అంత బాగుంది. రైస్ మసాలాతోనే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. నిజంగా ఇలా చేసుకుని తింటే చికెన్ మటన్ ఎందుకండి, చాలా బాగుంది. ఇప్పుడు వంకాయ ఒకటి టేస్ట్ చేస్తుందామండి ఎలా ఉంటుందో. వంకాయ మాత్రం సూపర్గా ఉడికింది, టేస్ట్ మాత్రం బుర్ర పాడు, చాలా బాగుంది.
ఆహా, ఏమి రుచి అండి. జంపర్ మే బంపర్, సూపర్గా ఉంది. నిమ్మకాయ ఇలా పిండుకొని వంకాయ ముక్క ఇలా తుంపుకొని తింటే ఉంటుందండి. అబ్బా, వంకాయ చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. అరే అబ్బా. వెజ్ లవర్స్ ఎప్పుడు కూడా పన్నీర్ పులావ్, పన్నీర్ biryani, అలాగే మష్రూమ్ పులావ్, మష్రూమ్ biryani, అలాగే meal maker pulao, meal maker biryani ఇవే ట్రై చేస్తారు. ఈసారి దీన్ని కూడా దాంట్లో యాడ్ చేసుకుని ఒక్కసారి కనుక ఇలా చేసుకుని తింటే వాటన్నిటిని పక్కన పెడతారు. దీన్నే వారం వారం చేసుకుని తింటారు. అర్థమైందండి? తప్పకుండా మాత్రం ఇలా చేసుకోండి. దాని రుచి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. గ్యారంటీ నాది. ఏమన్నా తేడా వస్తే బాబాయ్ కామెంట్ పెట్టండి. ఓకే. నాకు మాత్రం ఇలా బిర్యానీలకి లాస్ట్లో ఇలా రైతా కలుపుకొని తింటే తిన్నట్టుంటుందండి, లేకుంటే ఏదో లోటు ఉన్నట్టుంటుంది. అందుకనే లాస్ట్లో రెండే రెండు ముద్దల్లో ఇలా రైతా కలుపుకొని తినేయటమే. అది లెక్క. చల్లటిగా అరి అరటి చెట్టు కింద తృప్తిగా తినానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.